Global star Ram Charan, Bollywood queen Kiara Advani జంటగా నటిస్తున్న గేమ్ ఛేంజర్ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. శంకర్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా చాలా ఏళ్లుగా షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. మరోవైపు గేమ్ చేంజర్తో పాటు ఏకకాలంలో షూటింగ్ జరుపుకున్న ఇండియన్ టూ కూడా వచ్చే నెలలో రిలీజ్ అయిపోయింది. దీంతో మెగా అభిమానులు గేమ్ ఛేంజర్ రిలీజ్ డేట్ ప్రకటించాలంటూ సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. ఇలాంటి వేళ నిర్మాత దిల్ రాజు సినిమా రిలీజ్పై ఓ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా రిలీజ్ డేట్పై సాలిడ్ బజ్ వినిపిస్తోంది. అక్టోబర్ ముప్పై ఒకటిన ఈ సినిమాను రిలీజ్ చేస్తారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇది కుదరకపోతే డిసెంబర్ ఇరవైన ఖచ్చితంగా చిత్రం రిలీజ్ అవుతుందని అంటున్నారు. ఏది ఏమైనా ఈ రెండు తేదీల్లో ఏదో ఒక డేట్కి గేమ్ ఛేంజర్ రావడం పక్కా అని టాక్. మరి దీనిపై మూవీ టీం అధికారిక ప్రకటన ఇస్తుందో లేదో చూడాలి. మరోవైపు నిర్మాత దిల్ రాజు ప్రస్తుతం అమెరికా వెకేషన్ వెళ్లారు. అక్కడ ఫ్యామిలీతో చిల్ అవుతున్నారు దిల్ రాజు. దాదాపు నెల రోజుల పాటు అమెరికాలోనే ఉండబోతున్న దిల్ రాజు జూలైలోనే తిరిగి హైదరాబాద్ రాబోతున్నారు. వచ్చిన తర్వాత గేమ్ ఛేంజర్ రిలీజ్ డేట్పై ఓ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు సినిమా షూటింగ్ విషయానికి వస్తే ఇంకో షెడ్యూల్ బ్యాలెన్స్ ఉందని సమాచారం. ప్రస్తుతానికి ఇండియన్ టూ ప్రమోషన్లో శంకర్ పాల్గొనాల్సి ఉంది. అలానే గేమ్ ఛేంజర్ షూటింగ్ కూడా ఆయన కంటిన్యూ చేయబోతున్నారు. వీలైనంత త్వరగా ఈ షెడ్యూల్ పూర్తి చేసి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాల్సి ఉంది. మరి చెప్పినట్లుగానే ఈ ఏడాదిలో సినిమాను రిలీజ్ చేస్తారో లేదో చూడాలి. ఇంకోవైపు గేమ్ ఛేంజర్ తర్వాత మొదలైన దేవరా ఇప్పటికే షూటింగ్ దాదాపు పూర్తి చేసుకుంది. అక్టోబర్ పదిన రావాల్సిన దేవరా ముందుగానే సెప్టెంబర్ ఇరవై ఏడుకే వస్తున్నట్లు ఇటీవల ప్రకటించింది. ఇలా మిగిలిన స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ డేట్స్ ప్రకటించి దూకుడు చూపిస్తుంటే గేమ్ ఛేంజర్ మాత్రం రోజు రోజుకి ఫ్యాన్స్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. ఇక గేమ్ ఛేంజర్ పూర్తయిన తర్వాత బుచ్చిబాబు సినిమా సెట్స్లో చరణ్ అడుగు పెట్టాల్సి ఉంది. ఇందులో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది.